రెడ్ బుక్ ఈ పదం చాలా బాగుంది, వింటుంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి ఆ పార్టీ నాయకులకి. అలాగే మా బుక్ కూడా ఒకటి ఉంది తెరుస్తాం అంటున్నారు Janasena నాదెండ్ల మనోహర్ గారు మొన్న. ఓకే, వాళ్ళ బుక్ ఏంటి ఎలా ఉంటుందనేది తర్వాత చూద్దాం. ఇక్కడ రెడ్ బుక్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది, దానికి ప్రతిఫలంగానే ఈ అరెస్టులు, ఈ హడావుడి ఇదంతా అని చెప్పుకుంటున్న నేపథ్యంలో, ఎందుకంటే ఆయన యువగళం సమయంలో ఆ రెడ్ బుక్ అని ఎప్పుడైతే పెట్టారో, కానీ ఈ రెడ్ బుక్ వల్ల కూటమి బీటలు వారుతుందా అనే చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే రెడ్ బుక్లో రాసి పెట్టుకున్న పేర్లను బట్టి వరుసగా వైసీపీ నేతల మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. రెడ్ బుక్లో ఉన్న పేర్లలో ఒకటి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ చేయడం ఇదంతా సంచలనం రేపింది. వైసీపీ కూడా ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవడం, Jagan వెళ్ళి వంశీని ములాఖత్తులో భాగంగా పలకరించడం ఇవన్నీ జరిగిపోయినాయి. తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ. అయితే ఈ క్రమంలో రెడ్ బుక్ని తూచా తప్పకుండా నారా Lokesh అమలు చేస్తున్నారు, పాటిస్తున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతోంది. ఈ తర్వాత కొడాలి నానిని అరెస్ట్ చేయబోతారు, ఇలాగ ఇదంతా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక రకంగా రెడ్ బుక్ మెయింటైన్ చేయడం అనేది రివెంజ్ పాలిటిక్స్ కదా. రివెంజ్ పాలిటిక్స్ని Janasena యాక్సెప్ట్ చేస్తుందా ఒక రకంగా, లేదంటే భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేస్తుందా? ఇలాగ నేను బుక్ మెయింటైన్ చేస్తున్నాను, అందులో మొత్తం అందరి పేర్లు ఉన్నాయి, ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నాను అంటే ఇప్పుడు కూటమి బీటలు వారుతుందా రేపొద్దున భవిష్యత్తులో అనేది ఇప్పుడు పాలిటిక్స్లో ఒక హాట్ హాట్ చర్చ. ఎందుకంటే మొత్తానికి బీజేపీ అయితే ఇలాంటి inner circle, BJP inner circle talk ఏంటి అంటే ఇటువంటి దాన్ని మేము యాక్సెప్ట్ చేయలేము అని చెప్తున్నారట. మరి ఎంతవరకు వాస్తవం తెలియదు, కానీ కూటమిలో ఉన్న పార్టీలకు ఇది ఏమాత్రం సంబంధం లేని విషయంగానే చూస్తున్నారట. ఇది పూర్తిగా నారా Lokesh వ్యక్తిగతము, టీడీపీ వ్యక్తిగతం కానీ మాకు సంబంధం లేదు అనేది. ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఈ రివెంజ్ పాలిటిక్స్కి పులి స్టాప్ పెట్టకుండా చేస్తున్నారా అనే చర్చ అయితే నడుస్తోంది. బీజేపీ అయితే ఈ రెడ్ బుక్ మీద అంతగా ఆసక్తి చూపించట్లేదు, పైగా వ్యతిరేకిస్తోంది అంట. ఇప్పటికైనా రెడ్ బుక్ పేరుతో కేసులు అరెస్ట్ విషయంలో ఎక్కడో ఒక చోట ఆగకపోతే ఏపీ కోసం కష్టపడుతున్న కూటమి ప్రభుత్వానికి ఉన్న పేరు, శ్రమ అన్నీ కూడా ఇందులో పడి కొట్టుకుపోతాయి అనేది ఒక చర్చ. అయితే రెడ్ బుక్ అనేది టీడీపీకి మరి ముఖ్యంగా Lokesh కి కీలకంగా ఉంది. ఆ మధ్యన దావోస్ ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా ఆయన అక్కడ కూడా పార్టీ సానుభూతి పరుల కోసం ఆ రెడ్ బుక్లో ఉన్న వారి మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుందని చెప్పి స్పష్టం చేశారు. మరి ఇంతలాగా రెడ్ బుక్ మీద ఎక్కువ ప్రచారం చేసుకోవడం, ఏమన్నా అరెస్ట్లు అయితే ఆ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది ఇక అని చెప్పి Lokesh సానుభూతి పరులు, టీడీపీ సానుభూతి పరులు హ్యాపీగా ఉండడం, ఇవన్నీ చూస్తే బీజేపీ అయితే ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తుందట. Janasena అంతగా వ్యతిరేకించినా వ్యతిరేకించకపోయినా ఇలాంటి రాజకీయాలు కరెక్ట్ కాదు అని చెప్పి ఇన్నర్గా ఫీల్ అవుతుందట, దాని మీద కూడా చెప్తుందంట. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రెడ్ బుక్ అనే వర్డ్ ఏదైతే ఉందో, ఆ పదం ఏదైతే ఉందో మంచి జోష్ తీసుకొస్తుంది, మంచి మైలేజ్ తెచ్చిపడుతుంది. దాన్ని ఎలా పక్కన పెడతారు నారా Lokesh గారు? పక్కన పెడితే వెనక్కి తగ్గినట్టు అవుతుంది. వెనక్కి తగ్గితే ఒప్పుకుంటారా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు కానీ, నాయకులు కానీ, Lokesh అభిమానులు కానీ? ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఇప్పుడు అదే అలాగని చెప్పి దానివల్ల భారీ నష్టం ఏమన్నా ఉంటుందా అంటే భవిష్యత్తులో కూటమికి నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగ ప్రతీకార రాజకీయాలుకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది ఈ రెడ్ బుక్ అనేది. అదే కనుక వెళ్తే భవిష్యత్తులో మిగిలిన రాజకీయ పార్టీలకు ప్రమాదమే అని భావిస్తుందట బీజేపీ. అందుకే భవిష్యత్తులో ఈ రెడ్ బుక్ కూటమిలో బీటలు తెచ్చిపెడుతుందా అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.